Welcome to Moses Petloju. Happy year ending and happy new year. Moses Petloju channel కి స్వాగతం, సుస్వాగతం. అబ్బా, చిన్న ఉన్నప్పటి నుంచి ఉప్పల్లో ఉన్నందుకు ఏం ప్లస్ అయిందో ఏం మైనస్ అయిందో నాకైతే ఎక్కువగా తెలియదు. కానీ ఈ మధ్యలో ఈ ఇయర్లో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనము తీసినన్ని వీడియోస్ ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ మీద కానీ ఉప్పల్ రోడ్ల మీద కానీ మరీ ఎవరు తీయలేదు. అది నేను చెప్పడం కాదు, చాలా కామెంట్లలో మీరే చెప్పినారు, అది మీ అందరికీ తెలుసు. ఓకే, జస్ట్ నార్మల్గా అట్లా ఎగ్జైట్ అయ్యి నేను చెప్పడం జరిగింది. అది పిల్లర్ నెంబర్ ఐదు దగ్గర ఉన్నాము ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్కి సంబంధించి. ఆ, కొంచెం జూమ్ చేస్తున్నా, బ్రో వచ్చేసిన మధ్యలో. ఆ పిల్లర్ నెంబర్ నాలుగు దగ్గర కూడా వర్క్ అనేది జరుగుతున్నది, అక్కడ అదంతా చూసుకోవచ్చు. అండ్ జూమ్ అవుట్ చేస్తున్నా, ప్రశాంతంగా మాట్లాడుకుందాం. ఇక్కడ ఒక చిన్న టాపిక్ ఉంది, డే టు టైం అని చూపించే ప్రయత్నం చేస్తా. డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. హ్యాపీ ఇయర్ ఎండింగ్. అండ్ నాకు తెలిసి చాలా మంది న్యూ ఇయర్లో కూడా ఈ వీడియో చూస్తారు కాబట్టి హ్యాపీ న్యూ ఇయర్ మీ అందరికి. ఓకేనా? Mahalakshmi Metro Express one one three K K P H B fourth phase bus అయితే వెళ్తుంది. ఓకే, ఎట్లుంది బస్సు? ఇక ఇక్కడ ఇవన్నీ కూడా ఇలా ఈ రెండు పిల్లర్ల మధ్యలో ప్లేస్ చేస్తున్నారు, ఫోర్ అండ్ ఫైవ్ పిల్లర్ల మధ్యలో. అవతల వైపు ఏదైతే ఉప్పల్ బస్ స్టాప్ ఉందో మేజర్గా ఆ ఉప్పల్ బస్ స్టాప్ నుంచి ఉప్పల్లో ఉన్న పిల్లర్ నెంబర్ ఫోర్టీన్ ముందు, అండ్ అక్కడ ల్యాండ్ మార్క్ చెప్పాలంటే బిగ్గెస్ట్ ల్యాండ్ మార్క్ మన కూరగాయల మార్కెట్, అక్కడ వరకు అటు సైడ్ రోడ్ ఫినిష్ అయిపోయింది. దాని వీడియో రీసెంట్ గానే తీసిన, చాలా మంది చూసినారు. Thank you so much. And ఇటువైపు మనమైతే ఇప్పుడు ఇటు ఆపోజిట్ నడుస్తున్నాం, మన వెహికల్స్ అన్ని వస్తున్నాయి కదా, పిర్జాదిగూడ వైపు నుండి ఇలా ఉప్పల్, అటు ఉప్పల్ ఎక్స్ రోడ్ వైపు వెళ్తున్నాయి. క్లియర్గా అర్థమైపోయిందని అనుకుంటున్నా. ఇదిగోండి, ఈ బస్ ఇక్కడ యూటర్న్ తీసుకొని వెళ్ళిపోతుంది. ఏదైతే ఈ రోడ్ ఉందో ఇటువైపు మీరు విజువల్లో చూస్తున్నది, ఇక్కడ కూడా రోడ్డు వేయడం జరుగుతుంది. నిన్న రాత్రి కూడా నేను ఇటు ట్రావెల్ చేస్తూ వెళ్ళిన, ఈ మధ్యలో నైట్ విజువల్స్ ఎక్కువ అయిపోయినాయిలే, మళ్ళీ నైట్ది ఎందుకులే అని నైట్ తీయలే అనమాట. రాత్రి ట్రావెల్ చేస్తున్నప్పుడు నాకు తెలుసుకొని ఉదయంనే, అంటే ఈరోజు ఇప్పుడు ఈవినింగ్ ఈ టైంకి వచ్చి విజువల్ అయితే రికార్డ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ గుంతలు. అండ్ ఇక్కడ చూసుకోండి, క్లియర్గా మీకు కనబడుతుంది వర్క్ చేస్తున్నట్టుగా కూడా. నైట్ చేస్తారు రోడ్డుకు సంబంధించిన పనులు, మీ అందరికి తెలుసు. ఇది ఉన్నది కదా పిల్లర్ నెంబర్ సెవెన్ దగ్గర, ఇదిగోండి పాత రోడ్ కనిపిస్తుంది కదా, ఇది పాత రోడ్.
అండ్ ఇక్కడ ఆల్రెడీ నైట్ అదంతా మట్టి తీసేసి మిగతా కంకర ఇదంతా తోటి డస్ట్ మిగతాది ఏదో కలుపుతారు కదా మిశ్రమం, అదంతా కలిపి అయితే లెవెలింగ్ చేసినారు. నెక్స్ట్ ఇంకా వాటర్ కొడతారు. వాటరింగ్ అయిపోయిన తర్వాత రోడ్ వేస్తారు. ఇక్కడ ఇది ఎక్కడ వర్క్ జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది దీని గురించి మాట్లాడుకుందాం. స్టార్టింగ్ స్టార్టింగ్ చెప్పినా కదా, ఉప్పల్లో ఉన్నందుకు ఇంతకాలం ఎంత లాభమైందో ఎంత నష్టమైందో అవన్నీ పక్కకు పెడితే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో Moses Petloju అనే ఈ ఛానల్లో మనము చాలా అంటే చాలా వీడియోస్ పెట్టినాం ఉప్పల్కి సంబంధించి. చాలా మంది మనని అప్రిషియేట్ చేసినారు, చాలా మంది మనను మెచ్చుకున్నారు, మీరు చాలా గుడ్ ఎఫర్ట్స్ పెడుతున్నారు ఉప్పల్లో ఉన్న వాళ్ళకి, ఆ, మీ ద్వారా ఎంతో కొద్దిగా పర్సెంట్ మేలు అవుతున్నది. మేము అబ్రాడ్లో ఉంటున్నాం, అబ్రాడ్లో ఉండి మా ఉప్పల్ని మీ వీడియోల ద్వారా చూడడం జరుగుతుందని కూడా చాలా మంది మెసేజ్ పెట్టడం జరిగింది. మీ అందరికీ thank you so much. చాలా అంటే చాలా సపోర్ట్ ఇచ్చినారు. వీడియో పెట్టగానే వేలలో చాలా మంది చూస్తూనే ఉన్నారు. ఉప్పల్కి సంబంధించి అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మన Moses Petloju అనే ఛానల్ని చూస్తూనే ఉన్నారు. మీ అందరికీ thank you, thank you so much. Gratitude is most important లైఫ్లో. అందుకే అన్నిసార్లు thanks చెప్తున్నా ఇయర్ ఎండింగ్లో. అండ్ ఎవ్రీ వీడియోలో కూడా నేను thank you చెప్తా, మీ అందరికీ తెలుసు. ఇదిగోండి, ఇది ఏదైతే ఉందో ఇది పాత రోడ్, ఈ బిట్ ఇది ఇదంతా వర్క్ చేస్తున్నారు. పిల్లర్ నెంబర్ నైన్ దాకా వచ్చినాం. నాకు నచ్చనిది, నన్ను ఇరిటేట్ చేసే టాపిక్ ఏదైనా ఉందంటే ఇగో ఈ బ్యానర్లే. నాకైతే ధమా ఖరాబ్ అవుతుంది. నాకేదైనా అధికారం ఉంటే, ఒకవేళ నాకేదైనా పోస్ట్ ఉంటే ఫస్ట్ స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలి ఈ బ్యానర్ల మీద ఎవరెవరైతున్నారో వాళ్ళ మీద, అది ఏ పార్టీ అయినా నాకైతే ప్రతిసారి అనిపిస్తుంది. అది ఓపెన్ అయిపోయే పిల్లర్లే ఖరాబ్ అయ్యేటట్టున్నాయి. అసలు ఈ లోకల్లో ఉన్న వాళ్ళకి తెలుసు ఆ బాధలు. ఆ బ్యానర్లు మొత్తం ఈ పార్టీ ఆ పార్టీ అని ఏ పార్టీ సంబంధం లేదు. స్వచ్ఛందంగా ఉన్న వాళ్ళు ఏ పెట్టుకుంటారు, ఆ పార్టీలకు సంబంధించిన వాళ్ళు పెట్టుకుంటారు. మొత్తం అది మన పబ్లిక్ ప్రాపర్టీ, అది మొత్తం నాశనం చేసేస్తారు. అఫీషియల్ వచ్చిన తర్వాత దానికి హోర్డింగ్స్ పెడతారా, లైటింగ్ పెట్టి అడ్వర్టైజ్మెంట్కి ఇస్తారా, అదంతా సెకండరీ. పాపం ఈ చెట్టు ఎంత బాధపడుతుందో ఏందో దీని పరిస్థితి. ఈ దుబ్బకి ఇది చూడండి, మొత్తం డస్ట్. చింతకాయలు అయితే చాలా ఉన్నాయి వీటికి. సో మీరు అడుగుతున్న వాటికి సంబంధించి కూడా నేను చాలా వరకు చాలా ప్లేసెస్కి వెళ్ళి వీడియోలు షూట్ చేసి ఇదే ఛానల్లో రిలీజ్ చేసిన, మీరు అందరూ కూడా చూసినారు. దాన్ని కూడా thank you so much. Year ending అయినా అడగండి, ఎక్కడికి వెళ్ళి వీడియోలు తీయాలో అక్కడికి వచ్చి వీడియోలు షూట్ చేసి ఇదే ఛానల్లో రిలీజ్ చేస్తాం. అండ్ టూ స్టేట్స్లో మేము విస్తరించాలని అనుకుంటున్నాం. నాతో పాటు అన్న ఉంటాడు, రియల్ వాయిస్ నైన్ అన్న, లాంగ్లో ఉన్నాడు అన్న, సాయి అన్న, ఇద్దరం కలిసి మేము వీడియోలు తీస్తాం. మీకు ఫ్రీ టైం ఉంటే R E A L real V O I C E voice nine number nine అని కొట్టండి, ఒక ఛానల్ వస్తుంది. అన్న టేకింగ్ డిఫరెంట్ ఉంటుంది, అన్న మేకింగ్ డిఫరెంట్ ఉంటుంది, అన్న టాకింగ్ కూడా డిఫరెంట్ ఉంటుంది. ఇంకా రాజకీయాలకు, ప్రభుత్వాల మీద, ప్రతిపక్షాల మీద కూడా విశ్లేషణ చేస్తూ చక్కగా మాట్లాడుతుంటాడు టాపిక్. వీలైతే ఆ ఛానల్ కూడా చూస్తున్నాను. ఎక్కడ వరకు వర్క్ జరిగింది అనేది వాకింగ్ చేస్తూ చూపిద్దాం అనుకుంటున్నా. టైం ఉంటే మొత్తం చూడండి, లేకపోతే లైట్ తీసుకోండి. ఇదంతా చూస్తున్నారు కదా, ఇదంతా ఇట్లా లెవెలింగ్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చేసినాం. పిల్లర్ నెంబర్ ఫోర్టీన్ వరకు ఈ వర్క్ జరుగుతుంది. అండ్ ఫోర్టీన్ నుంచి నియర్ బై పిర్జాదిగూడ వరకు ఆల్రెడీ రోడ్ వేసేసినారు. చాలా సార్లు మనం చూపించినాం, మీరు అందరు కూడా చూసినారు. కొంచెం జూమ్ చేస్తా మీకు ఆ కొత్త రోడ్డు అటువైపుది బ్లాక్ కలర్ లో కనబడుతుంది కదా, ఎస్, దానికి సంబంధించి కూడా ఉప్పల్ న్యూ రోడ్ అని ఇంగ్లీష్లో తమ్నేల్ ఉంటది, వీలైతే అది కూడా చెక్ చేయండి అటువైపుది. ప్రేమతోటి ఈ వీడియో చూస్తున్న మీ అందరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. నెక్స్ట్ ఇయర్ మీ అందరి జీవితాల్లో మీరు ఏదైతే ఆశిస్తున్నారో, మీరు ఏదైతే ఏదైతే కోరుకున్నారో, ఏదైతే మీరు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో రిసీవ్ చేసుకోలేకపోయినారో ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఖచ్చితంగా అవన్నీ జరగాలని నా ప్రార్థన, జరుగుతాయని కూడా నా నమ్మకం. ట్వంటీ ట్వంటీ సిక్స్ అయితే మీ ఇయరే, మీరు లైఫ్లో అనుకున్నవన్నీ నెరవేరుతాయి. మంచి విషయాలు ఏవైతే అనుకుంటారో అవి నెరవేరుతాయి. అంటే పిచ్చి పిచ్చి అనుకుంటే అవి నెరవేరుతాయి అని నేనైతే అనట్లే. Okay, five forty five Pochampally Uppal X road bus. ఇదిగోండి ఆల్మోస్ట్ ఎండింగ్ దగ్గరకు వచ్చేసినాం. ఇంకా చాలా వీడియోస్ వస్తూనే ఉంటాయి. స్టేట్స్, రెండు స్టేట్స్ తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ రెండు స్టేట్స్లలోనికి వెళ్ళి ఇలా ఎక్కడైతే గవర్నమెంట్ సంబంధించిన పనులు జరుగుతున్నాయో అక్కడ వీడియో తీయాల తీయాలి అని అయితే మేము డిసైడ్ చేసుకోవడము జరిగింది. అండ్ డిస్ట్రిక్ట్స్లలో కూడా ఏమైనా గవర్నమెంట్ సంబంధించిన వర్క్ జరిగితే కొంచెం డీటెయిల్గా అడ్రస్ కమెంట్ చేయండి, అక్కడికి వచ్చి ఖచ్చితంగా షూట్ చేస్తా వీడియో. అండ్ మీకు ఫ్రీ టైం ఉంటే అట్ the rate అని కొట్టి ఇదే పేరు Moses Petloju అని కొట్టిరు అనుకోండి, మీకు ఇన్స్టాగ్రామ్లో నా ప్రొఫైల్ వస్తుంది. మీరు అక్కడికి కూడా వచ్చి వీడియోల కింద కమెంట్ సెక్షన్లోనైనా పర్సనల్గా ఇన్బాక్స్లోనైనా కొంచెం అడ్రస్ డీటెయిల్గా నాకు మెన్షన్ చేస్తే అక్కడికి వెళ్ళి వీడియోలు షూట్ చేయడము జరుగుతుంది. చాలామంది ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు కమెంట్ చేస్తున్నారు అండ్ మాట్లాడుతున్నారు. Thank you so much. ఇదిగోండి పిల్లర్ నెంబర్ థర్టీన్ దాకా రావడం జరిగింది. నేను మాట్లాడుతూ కింద రోడ్ని చూపించడం జరుగుతుంది commentary. And pillar number fourteen, ఇది ఉప్పల్ ఏషియన్. అండ్ మీరేం ఎలా ఫీల్ అవుతున్నారు ఉప్పల్ రోడ్ల గురించి? అట్ the end ఇప్పటికైనా రోడ్డు పనులు జరుగుతున్నాయని హ్యాపీగా ఫీల్ కావాలి. ఇక గతం గత అయిపోయింది. కానీ చాలా బాధ అనుభవించడం ఉప్పల్ ప్రాంత ప్రజలలో నేను ఒక్కరిని. ఆ వర్ణనాతీతం. ఇప్పుడు మాట్లాడుతుంటే గొంతులకు డస్ట్ పోయి గొంతు సౌండే చేంజ్ అవుతుంది. ఎస్, చూసినారు కదా, ఎగ్జాక్ట్లీ ఇక్కడ వరకు వరకు ఫినిష్ అయింది. ఇది పిల్లర్ నెంబర్ ఫోర్టీన్. అండ్ ఈ పిల్లర్ నెంబర్ ఫోర్టీన్ నుండి స్టార్టింగ్ చూపించిన కదా అక్కడ అక్కడ వరకు అయితే ఇప్పుడు రోడ్డు వేయబోతున్నారు. బహుశా రెండు మూడు రోజులు పడుతుందో ఎప్పుడు పడుతుందో తెలియదు. వీలైతే పడేటప్పుడు నైట్ టైం అయినా, పడ్డాక తర్వాత డే టైంలోనైనా మరలా ఒక వీడియో వస్తుంది. అండ్ ప్రేమపూర్వకంగా ఈ వీడియో చూసిన మీ అందరికీ thank you, thank you so much. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో అడగండి. డౌట్ లేకపోతే లైట్ తీసుకోండి. ఫర్ the first time వచ్చి ఉంటే ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు see you, tata, bye bye.